నమస్కారం అండి, నా పేరు శైలజ. నేను 61 ఇయర్స్ ఓల్డ్. ఈ హాస్పిటల్కి ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ కోసం లాస్ట్ మంత్ వచ్చాను నేను. 15 ఇయర్స్గా ఈ ప్రాబ్లం ఉంది నాకు. సో ప్రతిరోజు ఈ కీళ్ళ నొప్పులతో చాలా బాధపడేదాన్ని. మా కజిన్ సిస్టర్ జయ ద్వారా మన మేడం గురించి తెలిసింది, అఖిలా సుందర్ గారి గురించి. సో she expert in ఈ సర్జరీలో అని చెప్పారు మా కజిన్ సిస్టర్. సో మేడంని అప్రోచ్ అయ్యాను నేను 1.5 మంత్ బ్యాక్. మేడం చాలా ఎట్లా అంటే చాలా నాకు ఈ పెయిన్ ఉన్నది ఏదో అవుతుంది అట్లా కాకుండా చాలా బాగా కౌన్సిల్ చేశారు నన్ను. నీ రీప్లేస్మెంట్ అంటే అది పెద్ద విషయం ఏం కాదు, చాలా బాగా తర్వాత బాగా అయిపోతారు మీరు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. సో మేడం మాటలతో నేను బాగా ఇన్స్పైర్ అయ్యి ఇమ్మీడియట్గా 2 డేస్లో జాయిన్ అయిపోయా. ఫస్ట్ సర్జరీ లాస్ట్ మంత్ 10th అయింది. సెకండ్ది మళ్ళీ 3 డేస్ గ్యాప్తో చేశారు. సో తర్వాత ఇప్పుడు అయ్యి వన్ మంత్ 10 డేస్ అయింది. I'm able to walk, మామూలుగా వాక్ చేయగలుగుతున్నా, మెట్లు కూడా ఎక్కగలిగా. సో పెయిన్ లేని లైఫ్ ఉంటుంది అని చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే 15 ఇయర్స్ నుండి ప్రతిరోజు పెయిన్తోనే బ్రతుకుతున్నా. సో ఇప్పుడు పెయిన్ లేకుండా ఉంటుందనే ఊహనే నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఈ హాస్పిటల్స్లో మేడం ద్వారా ఇంత బాగా జరిగి నేను బాగా నడవగలుగుతున్నా, ఒక విశ్వాసంతో నేను పని చేసుకోగలుగుతా అనే ఒక హోప్తోని ఇంటికి వెళ్తున్నా. So thanks to madam and అంతా ఇక్కడ నేను నడవగలిగేట్టు చేసిన స్టాఫ్ అందరికి కూడా నా కృతజ్ఞతలు. Thank you, thank you all, thank you to Srikara Hospital.